పైవైపునున్నవి ఊర్ధ్వలోకాలు భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. క్రింది వైపునున్నవి అధోలోకాలు అతల, వితల, సుతల, రసాతల, మహాతల, తలాతల, పాతాళం. మన హిందూ పురాణాలలో బ్రహ్మాండాన్ని కొన్ని లోకాలుగా విభజించారు. ఇవన్నీ విరాట్ పురుషుని యొక్క విశ్వరూపంలోని శరీరంలోని అవయవాలుగా భావించారు. మహాభాగవతం రెండవ స్కంధంలో ఈ లోకాల గురించి వర్ణన ఉంది. మొత్తం పదునాలుగు లోకాలని, వాటిలో పైనున్న ఏడు ఊర్ధ్వలోకాలు, క్రిందనున్న ఏడు అధోలోకాలు అని చెబుతారు. లోకాల విభజన. లోకాలు మూడని కొందరు, ఏడని కొందరు, పదునాలుగని కొందరు అంటుంటారు. లోకాలను బ్రహ్మాండ శరీరానికి అవయవాలుగా భావిస్తే మొదటి భావన ప్రకారం మొల నుండి పైభాగం ఏడు అవయవాలుగా, క్రింది భాగం ఏడు అవయవాలుగా మొత్తం పదునాలుగు లోకాలు. రెండవ భావన ప్రకారం భూలోకం పాదాలు, భువర్లోకం నాభి, సువర్లోకం హృదయం, మహర్లోకం ఉరోభాగం.